ఇంకోటి స్వామి, రాజకీయాల గురించి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు రాజకీయ సీఎం అయినాడు కదా, ఇప్పుడు ఆ పరిస్థితి ఏంది, ఎలా ఉండబోతుంది భవిష్యత్తు?
దేశ రాష్ట్ర రాజకీయాలను బట్టి చూస్తే ఒక వ్యక్తి జన్మించినటువంటి సమయాన్ని లగ్నం అంటాం. లగ్నం నుండి పన్నెండు భావాల్లో ఉన్నటువంటి వివిధ గ్రహాల యొక్క స్థితిగతులు దేవగురువు అయినటువంటి బృహస్పతి, చంద్రుడు వీళ్ళ యొక్క స్థానాలను బట్టి ఒక్కొక్క వ్యక్తి యొక్క జాతకంలో అద్భుతమైన ఫలితాలు కలుగుతుంటాయి. మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ nara chandrababu naidu గారి యొక్క జాతకంలో ఒక అద్భుతమైనటువంటి యోగం ఉంది. ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో చంద్ర గురువుల యొక్క వీక్షణ ఉన్న లేదా ఈ రెండు గ్రహాలు అక్కడ ఉన్న ఈ యోగాన్ని గజకేసరి యోగం అంటారు. దీని ఫలితంగా ఏం ఏర్పడుతుంది, ఏం జరుగుతుందంటే మనం చనిపోయినటువంటి తర్వాత కూడా వందల సంవత్సరాల పాటు మన యొక్క కీర్తి ప్రతిష్టలు అన్నటువంటి నిలబడతాయి. మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ nara chandrababu naidu గారి యొక్క జాతకం గురించి కొంతమంది జ్యోతిష్యులు సవాలు చేస్తే వారి జాతకంలో ఉన్నటువంటి గజకేసరి యోగాన్ని గురించి, వారి జాతకంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి స్థితిగతుల గురించి నేను ఇదే సామాజిక మాధ్యమాల నుంచి ఛాలెంజ్ చేశాను. మళ్ళీ వారు ముఖ్యమంత్రి వర్యులుగా ప్రస్తుతానికి కూర్చొని ఉన్నారు. వారి యొక్క నేతృత్వంలో గతంలోనే అవిభక్త ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఈనాడు సైబరాబాద్గా మనం పిలుచుకుంటున్నటువంటి ప్రాంతం వ్యవస్థీకృతమైందంటే మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలోనే.
చంద్రబాబు నాయుడు.
సమీపమైనటువంటి భవిష్యత్తులో గతంలో రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారయుక్తమైనటువంటి స్థానంలోకి వచ్చినటువంటి తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతికి శంకుస్థాపన చేశారు. అనివార్య కారణాల వల్ల ఈ దశాబ్ద కాలం ఆగిపోయినప్పటికీ విశ్వ నగరంగా రూపొందేటువంటి అమరావతిని విశేషవంతంగా పూర్తి చేయాలంటే మళ్ళీ పనులు మొదలు పెట్టడం, ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అమరావతిని వ్యవస్థీకృతం చేసేటువంటి పనిని చంద్రబాబు నాయుడు గారు చేయగలుగుతారు. వారి జాతకంలోని చంద్రుడు గురువు బలంగా ఉన్నటువంటి స్థితిగతులను అనుసరించే అంత గొప్ప యోగం వచ్చింది. ఇంత ఎక్కువ మెజారిటీతో వాళ్ళు గెలవగలిగారు. అమరావతిని విస్తృతంగా పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. కానీ ఒక వ్యక్తి యొక్క జన్మజాతకాన్ని అనుసరించి ద్వితీయ సప్తమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు, వాటికి సంబంధించినటువంటి గ్రహగతులు వచ్చినప్పుడు మనిషికి మరణ సమానమైనటువంటి కష్టం వస్తుందని చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం. ఈ లెక్క ప్రకారం రెండు వేల మూడు రెండు వేల నాలుగు సందర్భంలో ద్వితీయ సప్తమ స్థానంలో ఉన్నటువంటి లేదా వాటికి సంబంధించిన శని సంబంధమైనటువంటి స్థితిగతుల వల్ల అలిపిరి ఘాట్లో ఆయన మీద మందుపాతర లేక ప్రేలుడు ప్రమాదం ఒకటి జరిగింది. ప్రాణం నిలిచింది, పదవి పోయింది. సరిగ్గా పది సంవత్సరాల తర్వాత మళ్ళీ యోగయుక్తమైనటువంటి స్థానంలోకి వచ్చారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చారు. సరిగ్గా రెండు వేల ఇరవై ఏడు చివరి నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ప్రారంభ స్థితి వరకు మళ్ళీ ఇటువంటి గ్రహ దశలు నడవబోతున్నాయి. వారి యొక్క ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏవైనా ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు వస్తున్నాయి. మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ nara chandrababu naidu గారు యోగదాయకమైనటువంటి స్థితిగతులు, ఆరోగ్యపరమైన స్థితిగతుల్లో సంపూర్ణంగా వారు ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలని మనం అని కోరుకోవాలి. కానీ జ్యోతిష్ శాస్త్రాన్ని అనుసరించి చూస్తే మాత్రం రెండు వేల ఇరవై ఏడు చివరి నుండి రెండు వేల ఇరవై ఎనిమిది ప్రారంభ స్థితి వరకు వారి యొక్క జాతకంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏర్పడుతున్నటువంటి ఇబ్బందుల కారణంగా నర్వస్ సిస్టమ్, నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి విషయాల వల్ల లేదా ఇతరత్ర ఆరోగ్యపరమైనటువంటి కారణాల వల్ల వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలగటం, చాలా తీక్షణమైనటువంటి సమస్యలు, ప్రతిబంధకాలు ఏర్పడగలిగినటువంటి పరిస్థితులు వారి యొక్క జాతకంలో ఉన్నాయి. కాబట్టి వాటిని లెక్కలోకి తీసుకుని మన శ్రీ ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆరోగ్యం బాగుండాలని మనమందరం కోరుకోవాలి. చెప్పుకోదగ్గ ఇబ్బందులు ఏవీ లేవు. కానీ అమరావతి సుస్థిరమైనటువంటి రాజధాని నగరంగా, విశ్వనగరంగా chandrababu naidu గారి జగ జాతకంలో ఉన్నటువంటి చంద్ర గురువులు, వీటిని గజకేసరి యోగం అంటాం, అది తప్పకుండా చేయబోతుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మాత్రమే. గతంలో కృష్ణమాచార్య చెప్పాడు, అమరావతి రైతులందరికీ సంఘీభావంగా మేము వెళ్ళి దీక్షా శిబిరాల దగ్గర వారు మమ్మల్ని పిలిచారు. గారు, స్వామి మీరు ప్రపంచంలో కాలజ్ఞానాన్ని, బ్రహ్మంగారి గురించి విశేషంగా మీరు ప్రచారం చేస్తున్నారు, మా గురించి కూడా ఒకసారి చెప్పమంటే అన్ని వందల మంది రైతులు, సుమారు ఇరవై ఐదు గ్రామాలకు సంబంధించిన వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఆహారం తీసుకోకుండా మహిళలు కూడా అక్కడ కూర్చున్నారు. అందరూ కన్నీళ్లు కారుస్తూ మా దగ్గరకు వచ్చి మాట్లాడినటువంటి మాట, అమరావతికి ఏదైనా శాపం ఉందా? అమరావతి రాజధాని నగరం కాదని చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా పోయింది, మా జీవితం ఏమైపోతుంది? ప్రపంచంలో అన్ని విషయాలు చెప్పినటువంటి బ్రహ్మంగారు ఆ అమరావతి గురించి కూడా ఏమైనా చెప్పి ఉన్నారంటే, బెజవాడ లేదా విజయవాడతో కలిసినటువంటి అమరావతి గొప్ప పట్టణం కాబోతుంది, విశ్వనగరం కాబోతుంది. అంటే అర్థం ఆంధ్రప్రదేశ్కి రాజధాని నగరం అమరావతి మాత్రమే.
ఇప్పుడు pawan kalyan కూటమిలో ఉన్నాడు కదా స్వామి, చివరి వరకు ఉంటాడా? ఆయన జాతకం ఏం చెప్తుంది?
తెర మీద బొమ్మలు రాజ్యాల నేలేరు. శ్రవణ నక్షత్రం మకర రాశి జాతకులు మాన్యశ్రీ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawan kalyan గారు వారి యొక్క జాతకంలో ఉన్నటువంటి అద్భుతమైన స్థితిగతులను అనుసరించి రాజయోగం కారణంగా వీరి యొక్క బలంతోనే ఈ ప్రభుత్వం అన్నటువంటిది ఏర్పడిందేమో అన్నటువంటిది ప్రత్యేకమైనటువంటి అభిప్రాయం కూడా. ప్రస్తుతం కూటమిలో ఉన్నప్పటికీ సమీపమైనటువంటి భవిష్యత్తులో అది ప్రతిపక్ష హోదా అవనివ్వండి, ప్రభుత్వ పక్షం అవనివ్వండి, pawan kalyan గారి యొక్క నేతృత్వంలో ఉన్నటువంటి జనసేన నూట డెబ్భై ఐదుకు నూట డెబ్భై ఐదు స్థానాల్లో సమీపమైనటువంటి భవిష్యత్తులో పోటీలో నిలవటమో లేక ప్రత్యామ్నాయమైనటువంటి శక్తిగా ఆంధ్రప్రదేశ్లో మారేటువంటి విశేషవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. అంటే pawan kalyan గారితో నాకు వ్యక్తిగతమైనటువంటి పరిచయం లేదు, సంబంధము లేదు. బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానమైనటువంటి సాంద్ర సింధు వేదం, ప్రత్యేకించి వారి యొక్క జాతకంలో ఉన్నటువంటి విశేషవంతమైనటువంటి గ్రహతను చూస్తే వారి జాతకంలో ఎప్పుడు మంత్రి, ముఖ్యమంత్రి, కేంద్ర స్థాయి మంత్రిత్వ శాఖలు లేదా అంతకంటే ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిలో ఉన్న జాతకం వారి జాతకంలో ఉంది. రాజయోగం నడుస్తూ ఉంది. ఈ ఐదు సంవత్సరాల లోపు, అంటే ఐదు సంవత్సరాలు పూర్తి చేయరని కాదు, ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల మధ్య వీళ్ళ మధ్య మైత్రి ఏదైనా ఇబ్బంది అవ్వచ్చేమో, ప్రత్యామ్నాయమైనటువంటి శక్తిగా వాళ్ళు ఉద్భవించేటువంటి అవకాశం ఉంది. సొంతంగా డెసిషన్ తీసుకుని మళ్ళీ జనసేన ప్రజల్లోకి వెళ్ళి సొంతంగా ప్రభుత్వ ఏర్పాటు దిశగా కూడా ప్రయత్నాలు తప్పకుండా చేసే అవకాశం ఉంది.
ఇంకొకటి స్వామి, ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక న్యూస్ ట్రెండింగ్ అవుతుంది స్వామి. ఈ అమావాస్యకి కొడుకులు ఉన్న వాళ్ళు తల్లిదండ్రులు కొడుకుల పేరున సపరేట్ పూజ చేపియాలంటుండ్రు. మళ్ళీ కూతుర్లు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
దేశకాలమాన పరిస్థితుల్లో ఎన్నో విశ్వాసాలు, మూఢాచారాలు వచ్చినప్పుడు నాలుగు వందల సంవత్సరాల క్రితమే విశ్వభవితాన్ని చెప్పిన కాలజ్ఞాని జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఎనభై నాలుగు లక్షల చరాచర జీవకోటిలో భగవంతుడు అన్నటువంటి వాడు అందరికీ తండ్రి అయితే అమ్మవారి స్వరూపమైన ప్రకృతి అందరికీ తల్లి. అమ్మవార్లకు మూగ జంతువులను బలిస్తూ ఉన్నటువంటి సందర్భంలో స్వామివారు వెళ్ళి ఎనభై నాలుగు లక్షల చరాచర జీవకోటిలో అందరికీ తల్లి అయినప్పుడు అమ్మ బలి కోరదని పోలేరమ్మను పిలిస్తే నిప్పు తీసుకొని వచ్చింది. అటువంటి గురుదేవుల యొక్క విశేషవంతమైనటువంటి సాంప్రదాయంలో మేము చెప్తున్నాం, కొడుకులు ఉన్నవాళ్ళు కానీ, కూతుర్లు ఉన్నవాళ్ళు కానీ, అసలు సంతానమే లేని వాళ్ళు కానీ ప్రత్యేకమైనటువంటి పూజాది క్రతువులు చేయమని ఈ చెబుతున్నటువంటి వ్యక్తులు చెబుతున్నటువంటి మాటలకి ప్రామాణికమైనటువంటి గ్రంథం పేరేమిటో మీరు అడగండి.
ఓకే స్వామి, thank you స్వామి. నమస్తే.
జై వీరబ్రహ్మ, జై గోవింద బాంబజీ.